అందరికీ నమస్కారం. మహా నైవేద్యం కోసం పెసరపప్పు వడలు చేసి ఇచ్చాము మా లైన్ వరకు మేము. అదే ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. రెసిపీ కూడా ఎలా చేసాం అనేది చెప్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. ఇది ఒక్కళ్ళం ఇంట్లో చేయాలంటే చాలా కష్టం. నలుగురు ఐదుగురం కలిసి చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఆ పనిలో కూడా చాలా సరదాగా ఉంటుంది. మన గ్రూప్లో కొంతమంది ఉంటారు, ఏం కాదు చేసేద్దాం అందరం కలిసి అని ధైర్యంగా చెప్పేటోళ్ళు. అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్గా ఉంటే చాలా ఈజీగా చేయొచ్చు ఏ పనైనా. మా సైడ్ కూడా మేము ఇలా పెసరవడలు వేస్తాం. కాకపోతే ఇలా హోల్ పెట్టి ఇంత పలచగా వేయము. మాకే కదా ఒక నలుగురు ఐదుగురికి అయితే చాలా నీట్గా నేర్చుకున్నాం అనమాట వడలు వేయడం. వడలు వేయడం చాలా మందికి రాదు. మినప వడలు అయితే వేస్తారు కానీ పెసరవడలు ఈ విధంగా పలచగా చేయడం రాదు. ఇంకా అశ్విని వేయడం చూసి ఇంకా అలాగే అందరం వేసాం, అందరికీ వచ్చేసింది. ఈ పెసరవడల కోసం 6 కేజీల పెసరపప్పు తీసుకున్నాం. 3 సార్లు మంచిగా కడిగిన తర్వాత గోరువెచ్చటి నీళ్లు వేసి 2 అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక వాయి వరకు వెల్లుల్లిపాయలు వేయకుండా రుబ్బి పక్కకు పెట్టేసుకున్నాం. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు: అర కేజీ వరకు పచ్చిమిరపకాయలు, 3 కేజీల ఆయిల్, 100 గ్రాముల వరకు ధనియాలు, 100 గ్రాముల జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక పావు కిలో, గళ్ళుప్పు. ముందైతే ఒక కొంచెం పప్పు వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు ముందు వేసేసామంటే అవి మంచిగా నలుగుతాయి. 5-6 వరకు పచ్చిమిరపకాయలు వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. దానిపైన పప్పు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా కొన్ని వేసేసాము. దానిపైన పప్పు వేసుకుంటే అవన్నీ మంచిగా నలుగుతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం పిండంతా రుబ్బి పెట్టుకోవాలి పక్కకి. దేవుడికైతే ఒక వాయి తీసి పక్కకు పెట్టేసామండి. వెల్లుల్లిపాయలు వేయకూడదు కదా, అవి పక్కకు పెట్టేసి, వెల్లుల్లిపాయ లేకపోతే ఈ పెసరవడకు టేస్ట్ ఉండదన్నమాట. అందరూ తింటారు కదా, టేస్ట్ ఉండాలన్నట్టు మేము ఇంకా ఒక వాయి వరకు దేవుడి కోసం పక్కకు పెట్టేసి ఈ విధంగా అంతా రుబ్బి పక్కకు పెట్టుకున్నాం. ఏ వాయికి ఆ వాయ మొత్తం అన్ని పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసేయాలి. కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా ఈ రెండు వేసి కలిపేసుకోవాలి. మిక్సీలో వేసుకోవాలి, చాలా ఫాస్ట్గా నలిగిపోతుంది. ఇది మినపవడలాగా లేటుగా నలగదనమాట. 1-2 సార్లు తిప్పేసరికి నలిగిపోతుంది. కొంచెం గాఢగా ఉండాలన్నమాట. అంటే కొంచెం పలుకు పలుకులుగానే ఉండాలి పప్పు గారెలకి, అప్పుడే గుల్లగా బాగా వస్తాయి. కొత్తిమీర, పుదీనా వేసి మొత్తం అంతా మంచిగా కలిపేసాం. కలిపేసి ఇంకా ఆయిల్ పెట్టుకొని వడలు వేసేసుకున్నాం. ఎక్కువ క్వాంటిటీ కదా, చాలా టైం పట్టింది. దగ్గర దగ్గర మేము 1కి స్టార్ట్ చేస్తే 4:30 అలా అయిందనమాట అయిపోయేసరికి. ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా మేము ఏమి వేయలేదు. జీలకర్ర, ధనియాలు మాత్రం వేసాము. వెల్లుల్లిపాయలు కొన్ని వేసాము అంతే. పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ సరిపోయే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇలా పలచగా ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకోవాలి.
మినప్పిండి కొంచెం జిగురుగా ఉంటుంది, మనకి పెసరపప్పు ఏమో అంత జిగురుగా ఉండదన్నమాట. ఇలా కొంచెం జాగ్రత్తగా చూసి వేయాలన్నమాట. ఇది కొంచెం 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది, వేసేయచ్చు ఎవరైనాను. అలాగే 1-2 సార్లు ట్రై చేసాము. నలుగురు ఐదుగురికి అయితే చాలా మంచిగా వచ్చింది వేయటం. ఆ గణేష్ మహానైవేద్యంలో మేము నేర్చుకోవడం కూడా అయ్యిందనమాట. పెద్ద పని కాకపోయినా పెద్ద పని చిన్న పని అంటూ ఏది ఉండదు. కాకపోతే ఒక పని ఒకళ్ళు కరెక్ట్గా చేశారంటే వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు మనం. ఎడమ చేయి కుడి చేయి అని దయచేసి ఎవరు కామెంట్లు పెట్టకండి, రెండు మన చేతులే. నీట్గా వాష్ చేసుకున్నామా లేదా అనేది అక్కడ చూడాలి. మేము చేసే పని చాలా పర్ఫెక్ట్గా చేస్తాము. అందులో భగవంతుడి కంటే ఇంకా బాగా చేయాలని మా అందరికీ ఆలోచన ఉంది. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే చేసిన మంచంతా మర్చిపోయి ఎక్కడో చిన్నది కనిపిస్తుంది ఆ ఫాల్ట్, అది చూపించి వాళ్ళని నెగిటివ్గా మాట్లాడదామన్న ఆలోచనలోనే చాలామంది ఉంటారు. అది దేనికి పనికిరాదండి. నైవేద్యం పెట్టేటప్పుడు టేస్ట్ చూడకుండా చేస్తాం కదా, అలాగే టేస్ట్ చూడలేదనమాట. లాస్ట్లో చిన్న ముక్కలు ఉంటే అవి టేస్ట్ చూసాము. అప్పుడు అనిపించింది మాకు భగవంతుడు మనకి వంటలోనే కనిపించాడని. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా టేస్ట్గా వచ్చింది. అసలు వేగుతుంటేనే గుమగుమలాడుతూ మంచి వాసన వచ్చింది. ఉప్పు సరిపోతుందో లేదో అనుకున్నాం, కరెక్ట్గా సరిపోయింది. లాస్ట్ ఇయర్ గులాబ్ జామ్ చేసాం, ఒక్కటి కూడా మిగలలేదు. ఈ సంవత్సరం ఈ వడ కూడా ఒక్కటి కూడా మిగలకుండా అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.